హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇవాళ వీడియోలో అయితే what I eat in a day అని చూపించబోతున్నాను. అండ్ అలాగే ఇన్స్టంట్ దోశ రెసిపీని కూడా చూపించేస్తున్నా. వంట చేయడం కంటే ఏం చేయాలి అని ఆలోచించడమే కష్టము నాకైతే. మరి మీకేంటో కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అందులోనూ ముందు రోజు ప్రిపేర్గా లేకపోతే అప్పటికప్పుడు ఇన్స్టంట్గా ఏం చేయాలో కూడా అర్థం అవ్వదు. ఇంకా ఇవాళ అటువంటి వాళ్ళ కోసమే ఒక మంచి రెసిపీ అయితే చూపించేస్తూ ఉన్నాను. ఒక కప్పు మఖానా, ఒక కప్పు అటుకులు, ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్, ఇలా అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు చుక్కకూర పప్పు అయితే ప్రిపేర్ చేసేస్తాము. అందరూ ఏమో కానీ రాయలసీమలో మాత్రం తొంభై పర్సెంట్ పప్పు లేకుండా ఒక్క రోజు కూడా నడవదండి. అందుకోసమే ఈ పప్పును కూడా రోజు ఒకేలా కాకుండా ఇలా ఒక ఆకుకూరలు పెట్టేసి చేసేసుకున్నాము అంటే హెల్తీగా భలే ఉంటుంది. ఒక కప్పు కందిపప్పు, టూ కప్స్ వాటరు, ఒక ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి అండ్ అలాగే చుక్కకూరను కూడా ముందుగా చిన్నగా చాప్ చేసి యాడ్ చేసేసాను. పసుపు, అంతే. లిడ్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చేసాము అంటే పప్పు ఈజీగా రెడీ అయిపోతుంది. అన్నిట్లోకి ఈజీ రెసిపీ ఏదైనా ఉంది అంటే అది కందిపప్పే అండి. అండ్ పచ్చిమిర్చి నేనైతే చాలా తక్కువగా వేసాను కానీ బట్ అందరూ అలా వేయరు మా సైడు. పచ్చిమిర్చిని తక్కువగా వేసామంటే పప్పు కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు, అది హెల్దీ అనేసి అలా కొంచెం తక్కువగానే వేస్తాను. మ్యాక్సిమం ఇలాగే చేస్తానన్నమాట. ఎవరైనా ఇంకా కారం తి లేకుంటే తినలేరు అన్నప్పుడు కొంచెం ఇంక్రీజ్ చేస్తా, లేకపోతే చాలా తక్కువగానే వేస్తాను. ఇందాక నేను నానబెట్టినవన్నీ కూడా ఇన్స్టాంట్ దోశ కోసం నానబెట్టేశాను. సో దాని మీద కొంచెం వెజిటబుల్స్ అవన్నీ వేసేసాము అంటే చట్నీ లేకుండా కూడా పిల్లలైతే ఎంజాయ్ చేసేస్తారు. సో దానికోసం కావాల్సినవన్నీ చాప్ చేసేసుకుంటూ ఉన్నాను. నేను లేవగానే ఫస్ట్ చేసే పని ఇలా బియ్యం కడిగి పెట్టేసి ఒక టూ ఫైవ్ మినిట్స్ అలా దాని తర్వాత స్టవ్ ఆన్ చేసేస్తాను అనమాట. సో రైస్ అయితే రెడీ అయిపోయింది. వీలైనంత వరకు బాక్స్ రైసే ఉండేలా చూసుకుంటాను. మార్నింగ్ ఎలాగో టిఫిన్స్ అవుతాయి, ఆఫ్టర్నూన్ రైస్ అండ్ నైట్ చపాతీ కానీ మళ్ళీ కావాలి అంటే రైస్ కానీ తినిపించేస్తాను. మ్యాక్సిమం చపాతీ ఇలానే ఉంటుంది, లేదా ఏదైనా ఏదైనా టిఫిన్ ఉంటుంది. సో ఆఫ్టర్నూన్ ఒక్కటే కదా రైస్ తీసుకునేది అనేసి మ్యాక్సిమం రైస్ ఉండేలాగే చూస్తాను. If any case ఏదైనా టిఫిన్ టైం ఎక్కువగా తీసుకుంటుంది అన్నప్పుడు ఈ రైస్ కుక్ చేయకుండా డైరెక్ట్గా టిఫినే పెట్టేస్తానన్నమాట. ఇందాక టిఫిన్ కోసం నానబెట్టుకున్నా కదా, ఇవన్నీ కూడా బాగా నానిపోయాయి. ఇప్పుడు దీన్నంతా మిక్సీ జార్లోకి వేసేసుకొని కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. చూసారు కదా, ఇలా దోశ బ్యాటర్ లాగా లూజ్ కన్సిస్టెన్సీతో ప్రిపేర్ చేసేసి బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఒకటేసారి మిక్సీకి వేసేసుకున్నా. ఇప్పుడు కొంచెం వంట సోడాని యాడ్ చేసి కలిపేశాను అంతే. ఇంకో సైడ్ పప్పు అయితే ఉడికిపోయింది. కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసేసి అది కూడా మెదిపేశాను.
ఇంకా పోపుకైతే ఆయిల్, పోపు దినుసులు, వెల్లుల్లి, కరివేపాకు వేసేసి పోపు అయితే పెట్టేసా. ఆ స్మెల్కే మార్నింగ్ టెంప్టింగ్ అనిపించేసింది. బట్ నేను ట్వెల్వ్కి లెవెన్ థర్టీ అలా తిందాము అనుకుంటున్నా. ఈ మధ్యలో లేట్గానే చేస్తున్నా టిఫిన్. సో లాంగ్ గ్యాప్ ఇచ్చేస్తున్నా అనమాట ఈవినింగ్ డిన్నర్కి, మార్నింగ్ మళ్ళీ టిఫిన్ తీసుకోవడానికైతే. ఇంకా బాబు కోసం అయితే రైస్ పెట్టేసి ఆల్రెడీ అందులో కొంచెం నెయ్యి కూడా వేసేసుకున్నాను. కొంచెం పప్పు ఎక్కువగానే వేసి కలిపేస్తానండి. ఆఫ్టర్నూన్కి అంతా అది కొంచెం గట్టిగా అయిపోయి పిల్లలు తినేలా ఉండదు. మనం పప్పు ముందుగానే గట్టిగా చేసాము అంటే. ఇలా బాక్స్ ప్రిపేర్ చేసేది ఉంది అంటే ఇంకా కొంచెం లూజ్గానే ప్రిపేర్ చేసుకుంటా పప్పు అయితే. మనం ఇప్పుడు కొంచెం కన్సిస్టెన్సీ లూజ్గా పెట్టామనుకోండి, తినే టైంకి పర్ఫెక్ట్గా తినేలా ఉంటుంది. ఇలా బాక్స్ అయితే కలిపేసి పెట్టేశాను. అండ్ చుక్కకూర పప్పు టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. టిఫిన్ కోసం అయితే ప్యాన్ అయితే పెట్టేశాను. యాక్చువల్లీ ఇది నేను నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేశాను, ఈజీగా అవుతుంది, త్వరగా అవుతుంది అనేసి. అండ్ దోశలాగా పెద్దగా వేసేది కూడా కాదు, అందుకే క్యాస్ట్ ఐరన్ది పక్కన పెట్టేసి నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టేసుకున్నా. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా దోశ బ్యాటర్ వేసి, యాక్చువల్లీ అలా వెడల్పు చేయాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ అలా వేసేసినా చాలు. నేనేమంటే కొంచెం ఎక్కువగా పడింది అనేసి అలా వెడల్పుగా చేసేసాను. ఇంకా ముందుగా మనం కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా దీని మీద పెట్టేశాను. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్, ఆనియన్ ఇవన్నీ కూడా యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకున్న. ఫస్ట్ కట్ చేసిన తర్వాత అవన్నీ ఇలా వేసేసి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. కొంచెం టైం అయితే ఎక్కువగానే పడుతుందండి, నార్మల్ దోశలాగా వెంటనే రాదు. ఎందుకంటే కన్సిస్టెన్సీ కొంచెం సాఫ్ట్గా ఉండింది, అంటే మెత్తగా దూదిలాగా ఉంది దోశ అయితే. అండ్ టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుందండి. రెగ్యులర్గా మనం బియ్యం పిండి దోశలు అవి తింటాం కదా, అలా కాకుండా ఇలా ఇంకా టేస్టీగా ఉంది అండ్ హెల్దీ కూడా. ఇలా ఫ్లిప్ చేసేసి సెకండ్ వైపు కూడా కాల్ చేశాను. బాక్స్ ప్రిపేర్ చేయడానికి అండ్ అలాగే ఈ దోశ ప్రిపేర్ చేసుకోవడానికి మధ్యలోనే బాబునైతే రెడీ చేసి వచ్చేసాను అనమాట. ఇంకా బాబుకైతే టిఫిన్ తినిపించేసి స్కూల్కి పంపించేసేయడమే. ఇంకా ఆ తర్వాత నిదానంగా మా హస్బెండ్కి అయితే వేసేస్తూ ఉన్నాను. నేను మాత్రం అదే చెప్పా కదా కొంచెం లేట్గానే తింటున్నా అనేసి. అయితే ఇక్కడ మీకు ఒక సజెషన్ ఇద్దామనుకున్నా. అదేంటి అంటే దోశలు మార్నింగ్ వెంట వెంటనే వేసినప్పుడు చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు కూడా బాగా వచ్చింది, కానీ మరీ సాఫ్ట్గా అయిపోయింది పిండి. సో ఇన్స్టాంట్ దోశలు ఇన్స్టాంట్గానే వేసుకోవాలి. గ్యాప్ ఇచ్చి కొంచెం టైం తర్వాత వేసుకుంటే చాలాసేపు పట్టింది ఈ సాఫ్ట్నెస్ అంతా పోయి కుక్ అవ్వడానికి. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. ఇంకా నేను నార్మల్గా కొంచెం ఎర్లీగా అంటే ట్వెల్వ్ లెవెన్ థర్టీకి అంతా తింటున్నా మార్నింగ్, లేదా లెవెన్కి అలా ఒక ఎగ్ తినేసి డైరెక్ట్గా లంచ్ అయితే చేసేస్తా ఉన్నా. బట్ ఇవాళ కొంచెం పని ఎక్కువగా ఉండింది, అంటే అన్నీ క్లీన్ చేసేసుకుంటూ వీడియోస్ ఎడిట్ చేస్తూ లేట్ అయిపోయింది. సో ఇంకా డైరెక్ట్గా వన్కి రైసే పెట్టేసుకుంటా ఉన్నా. అలా పని చేసుకుంటూనే రైస్ అయితే కుక్ చేసేసాను అండ్ ఎగ్ బాయిల్ చేసేసాను.
ఇప్పుడు ఒక బాయిల్డ్ ఎగ్ అండ్ చుక్కకూర పప్పు, రైస్, నెయ్యి, మ్యాంగో పికిల్తో అయితే తినేస్తూ ఉన్నాను. నార్మల్గా చపాతీ ఆర్ జొన్న రొట్టె ఏదైనా ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాను కానీ బట్ కుదరలేదు. ఇంక ఇంతసేపు ఆగిన తర్వాత వన్కి అలాగా ఇంకా తినకపోతే చాలా కష్టం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే. అందుకోసమే డైరెక్ట్గా ఇంకా రైస్ అయితే తినేస్తూ ఉన్నా. టేస్ట్ అయితే చాలా బాగుందండి అసలు. చుక్కకూర పప్పుతో కొంచెం మామిడికాయ చట్నీ, నెయ్యి, అసలు కాంబినేషన్ సూపర్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారా పప్పు, లేదా ఇంకా డిఫరెంట్ వేస్లో ప్రిపేర్ చేస్తారా? కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నాకు తెలిసి మా సైడ్ అంటే రాయలసీమ వాళ్ళంతా మ్యాక్సిమం ఇలానే ప్రిపేర్ చేస్తారు. If in case వేరే వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే డెఫినెట్గా మీ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. అలా లంచ్ కంప్లీట్ అయిందో లేదో మా వాడైతే స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది. సో వాడి కోసం అయితే వెళ్ళిపోతూ ఉన్నాను. జస్ట్ అలా వెళ్ళి వన్ మినిట్ కూర్చున్నానో లేదో వ్యాన్ అయితే వచ్చేసింది. దిగడం దిగడం బాగా నిద్ర ఫేస్ వేసుకొని దిగేస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ వాడికి మార్నింగ్ లేచి వెళ్తాడు కదా, సో ఇంకా టైర్డ్ అయిపోయినట్లు అనిపిస్తుంది ఏమో. ఇంకా స్కూల్లో వ్యాన్లో పిల్లలది ఎవరిదైనా సరే బర్త్డే అయిందంటే చాలు చాక్లెట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా వెళ్ళి యూనిఫామ్ చేంజ్ చేసేసి నిద్రపుచ్చేసేయడమే. వాటితో పాటు నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా ఒక చిన్న నాప్ అయితే వేసేస్తాను. వచ్చిన తర్వాత కొద్దిసేపు అయితే ఆడుకొని పడుకున్నాడు. నేను కూడా వాడితో నిద్రపోయా. ఇంకా కొంచెమైనా మజ్జిగ తాగుదాము అనేసి మళ్ళీ కిచెన్లోకి వచ్చి మజ్జిగ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. టైం అయితే త్రీ ఓ క్లాక్ అయింది. యాక్చువల్లీ నాకు ఆఫ్టర్నూన్ పడుకుంటే నైట్ అస్సలు నిద్ర ఉండదు. ఒకటైతే నిజమండి, మనమేమో పిల్లల్ని పనిపెడదాం అనుకుంటాం, బట్ వాళ్ళు మనల్ని పడుకోబెట్టి కానీ పడుకోరు. ఇంక ఇవాళ ఈవినింగ్ స్నాక్స్గా అయితే ఆల్రెడీ స్టోర్ చేసుకునే స్నాక్స్ అయితే ఉండే ఉంటాయి. బట్ ఏంటి అంటే ఫ్రూట్స్ ఉన్నప్పుడు నేను సపరేట్గా ఇంకో స్నాక్ అనేది ప్రిపేర్ చేసే పని ఏం పెట్టుకోను. ఎందుకంటే ఇవి మళ్ళీ ఎక్కువ రోజులు ఉన్నాయి అంటే చెడిపోతాయి. ఈ పళ్ళు ఎప్పుడైనా చూసారా? కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను. నేరేడు పండ్లు రెగ్యులర్గా ఈ అంటే ఏ వీక్లో ఎప్పుడు వెళ్ళినా సరే మార్కెట్కి తీసుకొస్తున్నాను అనమాట ఈ సీజన్లో. బట్ ఈ ఫ్రూట్స్ మాత్రం ఫస్ట్ టైం చూసా. ఏంటి అని అడిగితే చెర్రీ ఫ్రూట్ అన్నారు. బుక్స్లో అలా చూశాను కానీ డైరెక్ట్గా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. సో నిన్న తీసుకొచ్చి బాక్సెస్లో వేసేసి స్టోర్ చేసేసాను. ఇంకా ఇవాళ వీటన్నిటితో కలిపి స్నాక్ అయితే చేసేసుకుంటూ ఉన్నా. అంటే అన్నీ ఒకేసారి తినలేం కానీ బట్ ఈవినింగ్ ఫోర్కి అలాగైతే కొంచెం చెర్రీస్ అండ్ నేరేడు పండ్లు తిందామని అయితే అనుకున్నాను. ఇంకా పప్పాయ ఎలాగో కట్ చేసి పెట్టేశాము అంటే ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళు తినేస్తూ ఉండొచ్చు. అందుకోసం పప్పాయనైతే ముందు కట్ చేస్తూ ఉన్నా. యాక్చువల్లీ పప్పాయి కూడా ఎక్కువగా మాగితే తినడం చాలా కష్టం. నార్మల్గా కొంచెం మాగి మాగినట్లుగా ఉంటే బాగుంటుంది. కలర్ ఏమో వచ్చి ఉండాలి బట్ మెత్తగా అవ్వకూడదు. సో అలా ఉన్నప్పుడే కట్ చేసేస్తూ ఉన్నాను. చెప్పా కదా ఈ చెర్రీ ఫ్రూట్స్ని తినడం ఇదే ఫస్ట్ టైము. అంటే నిన్న మార్కెట్లో టేస్ట్ చేశాను. లైక్ ఒకసారి యాపిల్ లాగా, ఒకసారి టమాటా లాగా, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ లాగా అనిపించింది. నాకైతే అర్థం అవ్వలేదు. మీరు ఎవరైనా తిని ఉంటే ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంకా వీటి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే అనిపించేసింది. అంటే వన్ ఫిఫ్టీ చెప్పాడు పావు కిలో, నేను ఇంకా వన్ ట్వంటీకి అలా తీసుకున్నాను అనమాట.
నాకంటే ముందు మా వాడికి ఈ ఫ్రూట్స్ గురించి బాగానే తెలుసు. మమ్మీ ఇవి చెర్రీస్ కదా, సీడ్ ఉంటుంది అని చెప్పాడు. సీడ్ ఉంటుంది అనే విషయం నాకు మా తినే వరకు అసలు తెలీదు. ఇంకా చెర్రీస్ అయితే కొంచెమే ఉన్నాయి కదా, సో అన్నీ వాష్ చేసేసాను. బట్ నేరేడు పండ్లు మాత్రం ఎప్పుడు ఎన్ని తినాలనుకుంటే అన్నీ మాత్రమే వాష్ చేసేసి ఇలా తీసేసుకుంటున్నా. ఇది around three thirty to four లోపు ఈ స్నాక్ అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఇవి తింటూ టూ డేస్ నుంచి నేను పెండింగ్ చేసిన వర్క్ని అయితే ఫినిష్ చేసేస్తా ఉన్నా. ఇంకెలాగో పడుకునే ఉన్నాడు కదా, లేస్తే ఇంక ఈ పనులన్నీ అవ్వవు అనేసి స్పీడ్ స్పీడ్గా ఫోల్డింగ్స్ అయితే చేసేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ నాకు అన్నిటికంటే ఇష్టమైన పని ఇదే, కష్టమైన పని కూడా ఇదే. ఎందుకంటే ఎలా అంటే అలా కబోర్డ్స్లో పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. అలా అని ఎప్పటికెప్పుడు ఫోల్డ్ చేసి పెట్టేద్దాము అంటే అసలే సీజన్ బాగాలేదు కదా, ఎప్పుడు చల్లగానే ఉన్నట్లుంటుంది. సో అవి ఆరిన తర్వాత అన్నీ పక్కన పెట్టేసి నీట్గా ఫోల్డింగ్స్ చేసుకునేసరికి నాకు టూ డేస్కి ఒకసారి అలా మాత్రమే కుదురుతుంది. సో నిన్న కుదరలేదు, ఇంకా ఇవాల్టివి నిన్నటివి అన్నీ కలిపి ఇప్పుడు ఫోల్డింగ్స్ అయితే చేసేస్తూ ఉన్నాను. నేను ఫోల్డింగ్స్ అంతా చేసేసరికి లేచాడు, కానీ అలానే పెట్టేశాను అంటే అంతా మళ్ళీ క్లమ్జీ అయిపోయి మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాల్సి వస్తుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ పనులుగా చూడకుండా ఒకటేసారి ఫోల్డింగ్స్ అండ్ అలాగే కబోర్డ్స్లో పెట్టేసా చేసేసామనుకోండి, ఒక పని అక్కడికి అయిపోతుంది అండ్ ఎర్లీగా కూడా మన వర్క్స్ ఫినిష్ అయిపోతాయి. లేదు అంటే మళ్ళీ డబల్ టైం చేసుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, చేసేటప్పుడే ఒక్కసారి కొంచెం ఓపికగా చేసేసుకున్నాము అంటే మళ్ళీ వీటి కోసం సపరేట్గా పని చేసుకోవాల్సిన అవసరం ఉండదు. డెఫినెట్గా ఇయర్లీ త్రీ ఫోర్ టైమ్స్ అయితే సర్దాల్సిందే, కానీ వీక్లీ మంత్లీ సర్దుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా మా వాడు లేచి బిల్డింగ్ బ్లాక్స్తో ఆడేసుకుంటున్నాడు. ఇవి ఎప్పుడైతే వచ్చాయో ఇంకా అప్పటి నుంచి వీటితోనే అయిపోయింది గేమ్ అంతా. చాలా వరకు టైం అయితే వీటితో స్పెండ్ చేయడం నాకైతే మంచిగానే అనిపించేసింది. ఇంకా సిక్స్ టు సిక్స్ థర్టీ అయితే ఇలా పపాయ అండ్ అలాగే ఒకటి నువ్వుల చిక్కీ, కొన్ని పంప్కిన్ సీడ్స్తో అయితే డిన్నర్ ఫినిష్ చేసేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఎవరైనా సరే డైట్ చేయాలి అనుకుంటే నైట్ ఒక్కటి తినకపోతే చాలు, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. If in case ఎవరైనా నైట్ తినకపోతే నిద్ర పట్టదు అనుకునే వాళ్ళు ఫస్ట్ ఎయిట్కి తింటున్నాం అనుకోండి, సెవెన్కి రండి, సెవెన్ తర్వాత సిక్స్కి వచ్చేసేయండి. ఇలా టైంని ఎర్లీగా చేసేసుకున్నాము అంటే చాలా బెటర్. నేను ఇక్కడ హైదరాబాద్లో నేను ఒక్కదాన్ని సింగిల్గా ఉన్నాను అంటే డెఫినెట్గా టైమింగ్ అయితే ఇలాగే చేస్తాను. అదే అమ్మ వాళ్ళ ఇంటికి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకవేళ జొన్న రొట్టె ప్రిపేర్ చేశారు నైట్కి అంటే మాత్రం తినకుండా ఉండలేను. నేను మిగతా వాటికంటే జొన్న రొట్టెకి ఏదైనా కర్రీస్కి కొంచెం టెంప్ట్ అయిపోతాను, అందులోనూ కార్బ్స్ ఏమి ఉండవు కదా అన్నట్లు తినేస్తాను అనమాట. ఇఫ్ చపాతీని కూడా ఇగ్నోర్ చేస్తాను నైట్ టైమ్స్, బట్ జొన్న రొట్టె మాత్రం కొంచెం కష్టమే అనమాట. సో ఇది అండి ఇవాళ వీడియో అయితే. And what I eat in a day కూడా చూసేశారు కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.